మనం దైవాన్ని నమ్ముతాం, కర్మని నమ్ముతాం. మరి దైవం ఉన్నాక కర్మ ఏంటి? కర్మ ఫలితాన్ని ఖచ్చితంగా అనుభవించాలన్నప్పుడు దైవం ఎందుకు? దేవుడి బిడ్డలమే మనందరం, దేవుడు పుట్టించారు మనల్ని అందరినీ. ఒకరేమో మర్డర్లు చేస్తాడు, మానభంగాలు చేస్తాడు, వందల కోట్లకు అధిపతి అవుతాడు. మరొకరు దేవుణ్ణే పూజించుకుంటాడు, పూరి గుడిసెలో ఉంటాడు. ఇంత వివక్ష దేవుడిదా ఏంటి అసలు?
శరీరమే ఖలు ధర్మ సాధనం అంటుంది. ధర్మబద్ధంగా సంపాదించినటువంటి వాడు ధర్మం ఎల్లవెల్లలా కాపాడు. అన్యాయంగా సంపాదించినటువంటి వాడు విశేషమైనటువంటి హైప్ వస్తుంది వాడికి, అసలు ఊహించిన విధంగా డబ్బుతో ఎదుగుతుంటాడు.
కర్మకు జ్యోతిష్యానికి ఏమైనా సంబంధం ఉందా?
కర్మ చేయడానికి మీకు అధికారం కానీ వాటి ఫలితం మీద అపేక్ష వద్దు, అధికారం మీకు లేదు అని చెప్పారు పరమాత్మ. ఎందుచేత అంటే
జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తే ఏం చేస్తాడు? Don't worry, నీ కర్మను నేను తప్పిస్తా అంటాడు.
తప్పించే అధికారం వారికి లేదు. కర్మని యొక్క
కర్మ ఫలితంలో భార్యకు పిల్లలకు కూడా కొంత వాటా ఉంటుందండి. మళ్ళీ అదొక సిద్ధాంతం. దీని కన్ఫ్యూజన్ ఏంటి?
ఒక పేదవారింట్లో జన్మించినటువంటి అబ్బాయి యోగం బాగుందనుకోండి, వాడు ధనవంతుడు అవ్వగలుగుతారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే,
ప్రతి ఒక్కరికి ఇదో సమస్య, బ్యాడ్ టైం స్టార్ట్ అయింది అంటారు. ఏంటి అసలు ఆ బ్యాడ్ టైం అంటే?
నాకు ఇది అవసరము, నేను పొందలేకపోయాను, నాకు బ్యాడ్ టైం అనుకుంటాను. బాగా లోతుగా ఆలోచన చేస్తే.